నమస్తే అండి, welcome to Gani Prani styles. నృసింహ చతుర్థశి సందర్భంగా మే ఇరవై రెండున దొంతమూరు ఇస్కాన్ టెంపుల్లో స్వామివారికి జరిగే వేడుకల్లో పాల్గొనడానికి మేము ఇక్కడికి వచ్చాము. ఈ వేడుకల్లో భాగంగా ఆవు పాలు, పెరుగు, తేనె, గంధం వంటి వివిధ రకాల ద్రవ్యములతోనూ అనేక విధాల పరిమళ పుష్పములతోనూ నృసింహ స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. కన్నుల పండుగ చేసే ఆ సన్నివేశాన్ని మీరు కూడా తిలకించి తరించండి.
ఈశ్వరః పరమః కృష్ణః సచ్చిదానందవిగ్రహः అనాదిరాదిర్గోవిందః సర్వకారణకారణం చింతామణిప్రకరసద్మసుకల్పవృక్ష లక్షామృతేషు సురవీరవిపాలయంతం లక్ష్మీసహస్రం తమహం భజామి. వేణుం వనంతమరవిందదలాయతాక్షం ఆలోలచంద్రకలసద్వనమాల్యవంశీ రత్నాంగదం ప్రణయకేలికలావిలాసం శ్యామం త్రిభంగలలితం నియతప్రకాశం గోవిందమాదిపురుషం తమహం భజామి. అంగాని యస్య సకలేంద్రియవృత్తిమంతి పశ్యంతి పాంతి కలయంతి ఆనందచిన్మయ సదుజ్జ్వల విగ్రహస్య గోవిందమాదిపురుషం తమహం భజామి. అద్వైతమచ్యుతమనా కోటిశతవత్సర సంప్రగమ్యో వాయోరసాపి మనసో మునిపుంగవానాం సోऽప్యస్తి యత్ర పదచిహ్న విచింత్య తత్వే గోవిందమాదిపురుషం గోవిందమాదిపురుషం తమహం భజామి. ఆనందచిన్మయరసప్రతిభావితాభిः
అభిషేకాలు జరుగుతున్న సమయంలో స్వామివారిని చూస్తూ భక్తులు భక్తి పారవస్యంతో పులకాంకితులయ్యారు.
ఆదిపురుషం తమహం భజామి. యస్య ప్రభా ప్రభవతో జగదండకోటి కోటిష్వశేషవసుధాదివిభూతిభిన్నం తద్బ్రహ్మ నిష్కలమనంతమశేషభూతం आदिपुरुषं तमहं भजामि। माया हि यस्य जगदण्डशतानि सूते त्रैगुण्यतद्विषयवेदविदायमाना सत्त्वावल।
Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Jaya Narasimha Jaya Hare Hare. Hari Bol Hari Bol Hari Bol Hari Bol Hari Hari Bol Hari Bol Hari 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 Bol. Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare Ram Ram Hare Hare Krishna Hare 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 Ram Hare Ram Hare Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Ram Ram. Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare
Ram Ram
భక్తులు చేసే హరినామస్మరణ భజనలతో ఆలయమంతా కళకళలాడింది.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Ram Ram. అద్భుత శృంగ లలిత హిరణ్యకశిపు తను బృంద ఏకపదు. కేశవరూప హరి రూప.
అభిషేకానంతరం గురువుగారు నృసింహస్వామివారి ఆవిర్భావ విశేషాలను, భక్తుల పట్ల స్వామివారికి ఉండే వాత్సల్యాన్ని, భక్తులకు ఆ దేవదేవునిపై ఉండాల్సిన భక్తిని గురించి ఎంతో చక్కగా వివరించారు. గురువుగారి ప్రవచనానంతరం బలభద్రపురం హరి శ్రీనివాస టీం భక్తులచే కోలటాల సేవ జరిగింది. ఇది మీరు పార్ట్ టూలో చూడొచ్చు. ధన్యవాదాలు.